Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో ఉసిరికాయ నిల్వ పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలో చూపించబోతున్నానండి. వీటిని పక్కా కొలతలతో చూపించబోతున్నాను అనమాట. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చాలా పర్ఫెక్ట్గా చేసేస్తారు. వీటిని వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఇంకా ఉసిరికాయ నిల్వ పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఉసిరికాయలను తీసుకుని ఇలా మీడియం సైజులోకి ఉన్నవి తీసుకోండి. మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా ఇలా మీడియం సైజులోకి ఈ కలర్ ఉన్నవి తీసుకుని బాగా 2-3 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత అన్నిటినీ కూడా తడి లేకుండా క్లాత్తో క్లీన్ చేసుకుని వాటిని హాఫ్ అన్ అవర్ పాటు ఎండలో కానీ లేదా ఫ్యాన్ కింద కానీ ఉంచుకుని తీసుకోండి. నెక్స్ట్ నేను ఇక్కడ కొలతలతో చూపిస్తున్నానండి. ఇలా ఈ గ్లాస్తో నాకు 4 గ్లాసుల ఉసిరికాయలు వచ్చాయండి. సో ఇలా కొలుచుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక పిడికెడు చింతపండునైతే తీసుకుందాం. వీటిని నీట్గా క్లీన్ చేసుకుని అందులో గింజలు ఏవైనా ఉంటే తీసేసేయండి. తీసుకున్న తర్వాత వీటన్నింటినీ కూడా ఒక బౌల్లోకి యాడ్ చేసుకోండి. ఇక్కడ మీకు గ్లాస్ వైజ్ చెప్పాలి అంటే ముప్పావు గ్లాసు చింతపండు వస్తుందండి. నేను ఇక్కడ కరెక్ట్గా వచ్చిందనమాట. నేను తీసుకున్న చింతపండుకి పులుపు సరిపోయింది. అలానే ఇందులోకి వేడి నీళ్ళని వేసుకోవాలి. చల్ల నీళ్ళు కాకుండా చాలా వేడిగా ఉన్న నీళ్ళని ఇలా చింతపండులోకి వేసుకుని ఆ చింతపండు కొద్దిగా మునిగేంత వరకు వేసుకుంటే చాలు, మనకి ఎక్కువ కూడా వాటర్ అవసరం లేదండి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయిలోకి 1 టీ స్పూన్ మెంతులు వేసుకోండి. వేసుకుని వీటిని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఒక నిమిషం పాటు ఇలా వేయించుకున్న తర్వాత అందులోకి 3 టీ స్పూన్ల ఆవాలు వేసుకుందాం. వేసుకున్న తర్వాత వీటిని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఫ్రై చేసుకోండి. తొందరగా కలర్ చేంజ్ అయిపోతుందన్నమాట. ఇలా ఇవి లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసుకుందాం. మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత వీటిని బాగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకుని తీసుకోవాలండి. స్మూత్గా ఇలా చూపిస్తున్న విధంగా స్మూత్గా మిక్సీ పట్టుకుని తీసుకుని వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇందాక మనం నానబెట్టుకుని తీసుకున్న చింతపండుని బాగా నలిపేసుకోవాలన్నమాట. స్మూత్గా మనం వేడి నీళ్ళని వేసుకున్నాం కాబట్టి తొందరగానే నానిపోతుంది. సో ఇలా అన్నింటినీ కూడా బాగా నలిపేసుకుని వాటి నుంచి తొక్కు సపరేట్గా, ఇలా చింతపండు పులుసు సపరేట్గా తీసేసుకోండి. మనం ఎక్స్ట్రా వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి, అంతే తీసుకుంటే చాలు. స్ట్రైనర్లోకి వేసుకుని కూడా మీరు తీసేసుకోవచ్చు. సో వీటిని స్టవ్ మీద పెట్టేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లోకి మాత్రమే టర్న్ చేసుకుంటూ వీటిని కొద్దిగా దగ్గర అయ్యేంత వరకు కూడా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కొద్దిగా దగ్గర పడితే చాలండి. చల్లారేలోపు ఇంకాస్త గట్టి పడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు తీసేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులోకి ఇందాక మనం కొలుచుకుని తీసుకున్న అదే గ్లాసులో 1.5 గ్లాస్ ఆయిల్ని అయితే వేసుకుందామండి. మీరు పల్లీల నూనె అయినా తీసుకోవచ్చు, లేదా నువ్వుల నూనె కూడా తీసుకోవచ్చు అండి. నేను ఇక్కడ నువ్వుల నూనె తీసుకున్నాను. మనకి నిల్వ పచ్చడిలకి నువ్వుల నూనె లేదా పల్లీల నూనె బాగుంటుంది టేస్ట్.
ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని ఉసిరికాయలని కొద్ది కొద్దిగా వేసుకుని వీటిని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ ఏం అవసరం లేదు మనకి. మనం ఉసిరికాయలు తీసుకున్నాం కదా, వాటికంటే కూడా కొద్దిగా కలర్ చేంజ్ అవుతుందండి. ఇలా చూపిస్తున్న విధంగా ఈ కలర్లోకి వచ్చినట్లయితే చాలు మనకి. ఇప్పుడు ఈ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసుకుని బౌల్లోకి కానీ ప్లేట్లోకి కానీ తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇదే విధంగా మిగతా ఉసిరికాయలని కూడా తీసుకుని కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా డీప్ ఫ్రై చేసుకొని తీసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లోకి 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 4 లేదా 5 ఎండుమిర్చి, అలానే ఒక పిడికెడు పొట్టు తీసుకున్న వెల్లుల్లిని వేసుకొని వీటిని బాగా 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో లేదా లో ఫ్లేమ్లోకి ఉంచుకుని వీటిని కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు తీసేసుకోండి. మీకు ఇష్టమైతే ఇందులో పావు టీ స్పూన్ ఇంగువను కూడా వేసుకోవచ్చండి. నేనైతే వేయటం లేదు. ఇష్టపడే వాళ్ళైతే కనుక ఇంగువని పావు టీ స్పూన్ వేసుకుని బాగా చల్లారనివ్వండి. ఇలా వీటిని బాగా చల్లారిన తర్వాత ఒకసారి కలిపేసుకుని నెక్స్ట్ ఇందులోకి ముందుగా మనం డీప్ ఫ్రై చేసుకుని తీసుకున్న ఉసిరికాయలన్నింటినీ కూడా వేసేయండి. అందులోనే చింతపండు పులుసును ప్రిపేర్ చేసుకున్నాం కదా, వాటిని కూడా ఇందులోకి యాడ్ చేసేయండి. నెక్స్ట్ మనం ఏ గ్లాస్లో అయితే కొలతలు తీసుకున్నామో అదే గ్లాస్లో ఒక గ్లాస్ కారం వేసుకుందామండి. కరెక్ట్గా ఒక గ్లాస్ మనకు కరెక్ట్గా సరిపోయిందనమాట. వేసుకున్న తర్వాత ఇందులోకి పావు గ్లాస్ కంటే కూడా కొద్దిగా తక్కువగా వేసుకోండి. 3 డేస్ తర్వాత కరెక్ట్గా లేకపోతే మళ్ళీ కూడా వేసుకుని మిక్స్ చేసుకోవచ్చు. ఇలా పావు టీ స్పూన్ కంటే కూడా కొద్దిగా తక్కువగా వేసుకుని ఇందాక మనం గ్రైండ్ చేసుకుని తీసుకున్న మెంతి ఆవు పొడి ఉంది కదా, వాటన్నిటిని కూడా వేసేయండి. వేసిన తర్వాత వీటిని అన్నిటినీ కూడా బాగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంతే అండి, చాలా చాలా సింపుల్ అనమాట ఉసిరికాయ పచ్చడి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చాలా పర్ఫెక్ట్గా చేసేస్తారు. ఇలా అన్నిటినీ కూడా ఇలా కలిపేసుకున్న తర్వాత వీటిని 3 డేస్ బాగా కలిపి ఉంచాలండి. 3 డేస్ తర్వాతే మనకి కరెక్ట్గా టేస్ట్ తెలుస్తుందన్నమాట. వీటిని ఒక గ్లాస్ బౌల్లోకి కానీ లేదా ప్లాస్టిక్ బౌల్లోకి కానీ అన్నిటినీ కూడా వేసేసుకోండి. వేసిన తర్వాత వీటి మీద మూత పెట్టేసి 3 డేస్ పాటు అలానే ఉంచేద్దామండి. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. 3 డేస్ తర్వాత మూత తీసి వీటిని అన్నిటినీ కూడా ఇంకొకసారి బాగా కలిపేసేయాలి. వీటిని ఇంకొకసారి బాగా కలిపేసుకుని మనం వేసుకున్న ఉప్పు కారాలు అయితే కరెక్ట్గా సరిపోయిందండి. సాల్ట్ కొద్దిగా ఎక్కువగా తినే వాళ్ళు అయితే కనుక కొద్దిగా వేసుకుని కలిపేసుకోవచ్చు. అంటే మనం పావు గ్లాస్ కంటే కూడా తక్కువ వేసుకున్నాం కదా, పావు గ్లాస్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వీటిని అన్నిటినీ ఒక గ్లాస్ బౌల్లోకి వేసుకుని పెట్టుకుంటే మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. మనం తడి లేకుండా తీసుకున్నాం కాబట్టి 1 ఇయర్ నిల్వ ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. వీటిని మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. Thank you for watching.